మీరు పెట్టినప్పుడు టిక్ అని సౌండ్ రావాలి, అదే గుర్తు మీకు అక్కడ సెట్ అయిపోయినట్లు అనమాట షటిల్. మనకి 45 డేస్ ఇదే డ్యూటీ అనమాట. ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిందా, డైలీ ఒక 1 అవర్ అన్నా కేటాయించామా. మాట ఇవ్వమ్మా చెల్లి, మర్చిపోకే నా తల్లి, అక్క అక్క నువ్వెక్కడే, చెల్లి చెల్లి నేనిక్కడే. Welcome back to our channel VR Tailors. ఏంటి ఈరోజు అక్క సాంగ్స్తో స్టార్ట్ చేసింది అనుకుంటున్నారా? ఏ వర్క్ అయినా జోష్గా చేసుకుంటేనే యాక్టివ్గా మనం చేయాలనిపిస్తుంది. అది సరే కానీ ఇంతకీ మాట ఇచ్చావు, టైలరింగ్ క్లాసెస్ అన్నావు అక్క, ఏంటి నిన్న 4వ క్లాస్ పెట్టలేదు, అంటే 4th day class పెట్టలేదని మీ అందరూ అడుగుతున్నారు. అవునండి, నేను ఎప్పుడూ అంతే జరుగుతుంది. అదేంటో అది ఒక పరీక్షలాగే అవుతుందన్నమాట. నేనేమో మాట ఇవ్వడము, ఒక టైం మెయింటైన్ చేద్దాం అని ఒక ఆలోచనతోటి ఉండడము, అది నాకు ఒక పరీక్ష జరిగినట్లే ఆ టైంకి ఏదో ఒకటి అవ్వడం. అంటే వేరే ప్రాబ్లం ఏదున్నా నేను ఆగేదాన్ని కాదు. కరెంటు పోతుందండి, ఇది వైఫై కనెక్షన్ తోటే నేను నెట్టుకొని రావాలన్నమాట. ఈ నెట్ మన ఫోన్లో నెట్ వచ్చేసి ఇక్కడ సిగ్నల్ ఉండదు, వైఫై ప్రాబ్లం. దానికి కూడా సొల్యూషన్ ఆలోచిస్తున్నాంలేండి. మా సారు చిన్నగా ఇన్వర్టర్ సెట్ చేయాలని అప్పటి వరకు నేను ఏదో ప్లాన్ వేయటము, అవి ముందు వెనక అవ్వడం జరుగుతుంది. తప్పకుండా అర్థం చేసుకోండి. వీడియోస్ రావడం మాత్రం ఆగమన్నమాట. కాకపోతే ముందు వెనక కొన్ని రోజులు, అంటే మేము ఇప్పుడే కదా హౌస్ తీసుకుంది, కొంచెం బడ్జెట్ అవుతుంది ఒక్కొక్కటి సెట్ చేయడానికి, దానికోసం ఇక కరెంట్ ప్రాబ్లం వల్ల నాకు ఇప్పటి వరకు వెయిట్ చేసి వెయిట్ చేసి కరెంట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పుడు వెంటనే ఇక మళ్ళీ మిషన్ మీదకి షిఫ్ట్ అయిపోయాను అనమాట. ఓకే, హాయ్ హలో నమస్తే అండి, welcome back to our channel VR Tailors. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మీకు టైలరింగ్ క్లాస్లో వచ్చేసి నేను మిషన్ గురించి మీకు క్లాస్ అయితే చెప్పబోతున్నాను. మీకు Basic tailoring classes start చేశాం కదా, మీరు గమనించుంటే మన క్లాసెస్ అన్నీ స్టెప్ బై స్టెప్ వస్తున్నాయి బిగినర్స్ని దృష్టిలో పెట్టుకొని. దాంట్లో భాగంగానే ఈ వీడియో ఫస్ట్ మీకు చూపించాను ఐటమ్స్ ఎలా కావాలి, ఎలా మీరు లైన్స్ డ్రా చేసుకోవాలి, మిషన్ నేర్చుకోవడానికి ఎలా ప్రిపేర్ అవ్వాలి అన్నీ చెప్పాను కదా. ఇవన్నీ చెప్పిన తర్వాత అసలైన ఆయుధం కూడా మనకు కావాలి కదా. అసలైన ఆయుధం కావాలి, ఆ ఆయుధాన్ని మనం ఎలాగ యూజ్ చేసుకోవాలన్నది కూడా ఎంతోమందికి తెలుసుంటేనే కదా మనం టైలరింగ్ నేర్చుకోగలం. ఓకే, నేను సహజంగా నార్మల్ నా జాక్ మిషన్ మీద చూయించుండొచ్చు. జాక్ మిషన్ మీద అయితే అందరి దగ్గర జాక్ మిషన్ ఉండదు. ప్లస్ నేర్చుకునే వారికి జాక్ మిషన్ అవసరం లేదు అని నేనే చెప్పాను. కాబట్టి మీరు నార్మల్ మిషన్, మీ దగ్గర ఏ మిషన్ ఉంటే ఆ మిషను మీకు ముందు వీడియోలో నేను ఇంట్రడ్యూస్ చేశాను. ఎలాంటి మిషన్ తీసుకుంటే మీ బడ్జెట్లో అవుతుంది ఏంటన్నది ఓల్డ్ వీడియోస్ చూడండి. అంటే ఓల్డ్ అంటే వెనక్కర్లా, జస్ట్ మీరు Basic tailoring classes class 1 నుంచి కనుక మీరు చూసుకుంటూ వస్తే స్టెప్ బై స్టెప్ అర్థమవుతుంది. ఇక నేనైతే మీకు జిగ్జాగ్ మిషన్ మీద చూపిస్తున్నాను. థ్రెడ్ ఎక్కించడం అనేది ఏ మిషన్ మీదైనా ఒకటే, అంటే నార్మల్ మిషన్ జిగ్జాగ్ కానీ లేకపోతే ఉషా మిషన్ కానీ, ఇప్పుడు జాక్లో కూడా ఈ మోడల్ వస్తుంది, నార్మల్ మిషన్ కూడా వస్తుందన్నమాట. వీలైతే ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి నేను మెకానిక్ దగ్గర. అయితే దీనికి అసలు థ్రెడ్ ఎలా ఎక్కించాలి, మీరు తాడు ఎటువైపు మూవ్ చేయాలి, అంటే ఈ చక్రం ఉంటుంది కదా ఎటువైపు తొక్కాలి, మొత్తం థ్రెడ్ ఎందులో నుంచి ఎటు కనెక్షన్ రావాలి అన్నది పిన్ టు పిన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో చేయబోతున్నాను. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వారు, ఆల్రెడీ టైలరింగ్ టచ్ ఉన్నవారు, మిషన్లో థ్రెడ్ ఎక్కించడం వచ్చిన వారైతే చూడక్కర్లేదు, మీరు ఈ వీడియోని స్కిప్ చేయొచ్చు. లేదు ఏమో మేబీ మేము తెలుసుకోవాల్సిన ఇంకొన్ని పాయింట్స్ ఉన్నాయేమో అనుకుంటే ఈ వీడియో అయితే కంటిన్యూ చేయండి. బిగినర్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చాలా thanks అండి, నాకు మెసేజ్ చేస్తున్నారు, చాలా చాలా thanks. ఏమనంటే మేము బయటికి వెళ్ళలేకపోతున్నాం అక్క, వెళ్ళలేకపోతున్నాం, ఇంత మేము మనీ పే చేసి, ఒక సిస్టర్ అయితే మెసేజ్ పెట్టారు, మంత్కి 15,000, సారీ ప్యాకేజీ, మంత్ కాదు ప్యాకేజీకి 15,000 ఇచ్చి కూడా మాకు ఈ డౌట్స్ చెప్పలేదు, అంటే ఈ 4 క్లాసెస్ 3 క్లాసెస్లో కూడా ఈ డౌట్స్ మాకు చెప్పలేదు, ఇంత చిన్న చిన్న పాయింట్స్ మాకు చెప్పలేదు అన్నారు. చాలా thanks అండి. నా మనసంతా కూడా వీటి మీదే ఉంది. ఈ క్లాసెస్ కంప్లీట్ చేసే వరకు, Basic tailoring classes complete చేసే వరకు నా మనసు దీని మీదే ఉందన్నమాట. తప్పకుండా మీకు వీడియోస్ అనేది వస్తూనే ఉంటాయి, కొంచెం ముందు వెనక. ఓకే, అయితే మీకు చెప్పాను కదా, ఇక నేను జిగ్జాగ్ మిషన్ మీద చూపిస్తున్నాను. అయితే జిగ్జాగ్ మిషన్ మీద కూడా నార్మల్ కుట్టు ఎలా అన్నది కూడా మీకు ఇక్కడ నేను మన ఛానల్లో వీడియో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. మా సార్తో చేశాను. యాక్చువల్లీ ఇప్పుడు ఇద్దరు ఉంటే కనుక ఈ వీడియో షూట్ చేయడానికి చాలా బాగుండేది, బట్ కుదరట్లేదు అనమాట. అస్సలు మా సార్తో టైమే సెట్ అవ్వట్లేదు, తనేంటో పాపం చాలా బిజీ అయిపోయారు. ఇక అందువల్ల ఇద్దరమైతే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను. తనకు వీలు పడలేదు, ఇక నేనే మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే ఫర్దర్ వీడియోస్లో, రాబోయే వీడియోస్లో చేస్తాను. బట్ చక్రం తిప్పడం, దారం ఎక్కించడం ఈ క్లాస్లో నేర్చుకోండి. ఇది కూడా రాదా అంటే చాలామందికి రాదండి. వెనక్కి ఇలా చక్రం అనేది వెనక్కి తిప్పడం అనేది తొక్కేటప్పుడు చాలామందికి అలవాటు ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే ఈ థ్రెడ్ లూజ్ అవుతుంది, మాటికంటే దారం తెగుతుంది అనమాట. ఈ పాయింట్స్ చాలా ఉన్నాయి, ఇలాంటి పాయింట్స్ అన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే మీకు ఇటువైపు నుంచి చూపిస్తాను, చూసేయండి వీడియో. ఇదిగోండి, నేనైతే ఇక్కడ మీకు జిగ్జాగ్ మిషన్ మీద చూపిస్తున్నాను. ఇందులో డిఫరెన్స్ ఏమీ ఉండదన్నమాట, ఒక బాబిన్ పెట్టడం మాత్రమే డిఫరెన్స్ ఉంటుంది. ఇక పాదం నార్మల్ పాదం వస్తుంది మీకు, అంతే. మీ దగ్గర ఉషా ఉన్నా కానీ మీరు సేమ్ నేను చూపించే మెథడ్లోనే మీరు చూడండి. ఓకే, ఫస్ట్ అయితే ముందు మిషన్ మీరు క్లీన్ చేసి రెడీగా పెట్టుకోండి అని చెప్పాను కదా. ఎంతమంది క్లీన్ చేసి రెడీగా పెట్టుకున్నారు కండిషన్లో అనేది మెసేజ్ చేయండి నాకు. లేదు అని అంటే ఒకసారి ఆయిలింగ్ చేయించుకోండి. సరే, మీకు ఎట్లా థ్రెడ్ అనేది పొయ్యాలి అన్నది ఫస్ట్ చూపిస్తాను.
ఓకే, ఇదిగోండి, ఫస్ట్ మీరు బాబిన్ తీసేసుకొని మీరు ఇదిగోండి, ఫస్ట్ మీకు దారం ఎలా పోయాలన్నది చూపిస్తాను. మీరు దారం పోయడానికి మీరు సపరేట్ టూల్స్ ఏం అక్కర్లేదన్నమాట. ఇదిగోండి, బాబిను, బాబిన్ కేసు. ఓకే, ఇలా ఉంటాయి, మీకు తెలిసిందే, మిషన్తో పాటు వస్తాయి అన్నమాట. ఇక నేను జిగ్జాగ్ మీద చూపిస్తున్నాను కాబట్టి నేను జీరోలో పెట్టేసుకున్నాను. మీకు ఇంక ఈ సిస్టమ్ అంతా ఏం అవసరం లేదు, నార్మల్ మిషన్కి ఎలాగన్నది చూపిస్తాను. మీకు దారం పోయడానికి ఫస్ట్ దారం పోయాలి అంటే ముందు మీరు మిషన్ తొక్కడం రావాలన్నమాట. మిషన్ ఎలా తొక్కాలన్నది మీరు ఒక్కసారి చూడండి, గమనించండి. ఈ చక్రం ఉంది కదా, ఈ చక్రం మీ వైపుకి, ఓకే, మీ వైపు తిరిగేటప్పుడు కింద కాళ్ళు అనేది మీరు తొక్కండి, కింద తొక్కండి. ఫస్ట్ ఇలా తొక్కడం ప్రాక్టీస్ చేయండి. ఇలా తొక్కేటప్పుడు మీరు కొత్త వారు చేసే మిస్టేక్ ఏంటో తెలుసా? ఇక్కడ పాదం అనేది కిందకి దించి తొక్కుతారు మీరు. అలాంటప్పుడు ఇదిగోండి, పాదం పైకి ఉండాలి. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, మీరు దారం పోసేటప్పుడైనా లేదా మీరు ఆయిల్ వేసి మిషన్ తొక్కేటప్పుడైనా ఈ పాదం అనేది పైకి ఉండాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ పళ్ళ రాడ్డు ఉంటుంది కదా, ఇదిగోండి ఇలా మూవ్ అయ్యేటప్పుడు మనకి పళ్ళు ఉంటాయి కదా, అవి అరిగిపోవు అన్నమాట. అవి అరిగిపోవడం వల్ల ఏం జరుగుతుందంటే మన క్లాత్ కుట్టేటప్పుడు కింద క్లాత్ మనకి పోగు లెగుస్తూ ఉంటుంది. అందుకని ఈ పాదం అనేది పైకి పెట్టేసి తొక్కాలి ఎప్పుడైనా సరే. గమనించండి మీరు, ఇదిగోండి చక్రం మీ వైపు తిప్పుకోండి. కింద తొక్కేటప్పుడు ఇలా మీరు కింద తొక్కండి. ఓకే, మీకు కింద కూడా నేను చూపిస్తాను, గమనించండి. ఇలా కూర్చున్నాం కదా, ఇది మనం చక్రం మీ వైపు ఇలా మీ వైపే తిరగాలి. ప్రాక్టీస్ చేయండి. ముందు మీరు తొక్కేటప్పుడు కొంతమందికి చక్రం ఇలా రివర్స్ తిరుగుతుందన్నమాట, ఇలా తిరుగుతుంది. తర్వాత మళ్ళీ తొక్కినప్పుడు ఇలా తిరుగుతుంది. అలా కాకుండా మీరు ముందు కింద తొక్కక ముందే చక్రం మీ వైపు ఇలా ఇట్లా మూవ్ చేసేసి కింద తొక్కండి. దానివల్ల మీకు ఒకే వైపు ఇదిగోండి చక్రం మీ వైపు ఇలా తిప్పండి, తిప్పిన తర్వాత కింద తొక్కండి, అప్పుడు మీకు ఒకే వైపు మూవ్ అవుతుందన్నమాట. దీనికే నేను నేర్చుకునే వాళ్ళకి సెకండ్ హ్యాండ్ మిషన్ బెస్ట్ అని చెప్తున్నా. ఎందుకు అని అంటే అది కొంచెం ఐలింగ్ చేయించిన తర్వాత మెత్తగా మూవ్ అవుతుందన్నమాట మీరు ఇలా అనగానే. ఇక ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే మీకు ఈ థ్రెడ్ కూడా మంచి కండిషన్లో ఉండాలి. ఈ థ్రెడ్ లూజ్ అయినా మీకు ప్రాబ్లమే, టైట్ అయినా ప్రాబ్లమే. మీకు ఎలా ఇస్తారో దాన్ని మీరు చూసుకోండి. జస్ట్ టైట్ అంటే ఇలా అంటే ఇలా ఉండాలన్నమాట.
ఇలా సాగకుండా ఉండకూడదు, అలా అని లూజ్ అవ్వకూడదు. లూజ్ అయిందని ఎలా గుర్తు, మీరు ఇలా అన్నప్పుడు ఇది వచ్చేసి ఇక్కడ పడిపోతుంది లూజ్ అయ్యి. అలా ఉన్నా కూడా మీకు ప్రాక్టీస్ రాదు. ముందు ఇలా తొక్కడం నేర్చుకోండి. పర్లేదు, మీకు కాలు నొప్పులు పుడతాయి అనుకుంటే ఒక 5 మినిట్స్ తొక్కండి, ఆపండి, 5 మినిట్స్ తొక్కండి, ఆపండి. ఇలా ఎవ్వరూ చెప్పరు, ఎందుకు అనంటే టైం వేస్ట్ అవుతుందన్నమాట. అందుకోసం ఎవరూ చెప్పరు చిన్న చిన్న పాయింట్స్. ఇక నేనైతే బేసిక్ మీకు ప్రతి విషయం నేర్పించాలన్న విషయంతో మీకు నేను ఇంతగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఓకే, ఇది ఇలా తొక్కడం కూడా రాక చాలామంది ఏమనుకుంటారంటే మాకు స్టిచ్చింగ్ రాదేమోలే, అసలు కుడుతుంటే వెనక్కి వెళ్ళిపోతుంది, థ్రెడ్ కట్ అవుతుంది, ఇంకేం కుడదాంలే అని డిసప్పాయింట్ అవుతారు. లేదు, డైలీ మీరు ఒక 10 మినిట్స్, ఇప్పుడు మనం ఎక్సర్సైజ్ చేస్తాం కదా, డైలీ చేస్తేనే అది బాడీ అనేది మూవ్ అవుతుంది. అలా అనుకోండి, మీరు నేర్చుకునే క్రమంలో కూడా డైలీ ఒక 10 మినిట్స్ 15 మినిట్స్ గ్యాప్ ఇచ్చుకుంటూ మీరు ఈ విధంగా కింద పాదాలు చక్రం ఇటే మూవ్ అవుతుందా అదిగోండి గమనించండి. మీకు వెనక్కి తిరిగింది అనుకోండి, మీరు తొక్కేటప్పుడు ఆపండి, ఆపి మళ్ళీ ఒకసారి ఇలా మూవ్ చేసి కింద తొక్కండి. వెనక్కి తిరుగుతూ ఉంది అన్నప్పుడల్లా మీరు ఆపి ముందుకే తిప్పండి, అప్పుడు మీకు ప్రాక్టీస్ అవుతుంది. అది ప్రాక్టీస్ అయ్యాకే మీరు స్టిచ్చింగ్ అనేది లైన్స్ కుట్టడమైనా ఏదైనా సరే బేస్ ఇదే అనమాట. ఓకే, ఇంతవరకు ఓకే. ఇది తొక్కడం ప్రాక్టీస్ చేయండి ఈరోజు. నెక్స్ట్ దారం ఎలా పోసుకోవాలి, ఫస్ట్ ముందు లోపల దారం పెట్టాలంటే ఎలా పోసుకోవాలన్నది చూపిస్తాను. ఇదిగోండి బాబిని తీసుకోండి, దారం ఏదో ఒకటి. ఫస్ట్ ఒక రౌండ్ మీరు కొంచెం ఇలా చుట్టేసుకోండి. చుట్టిన తర్వాత మనకి ఎటువంటి టూల్స్ అవసరం లేదు. నార్మల్ మిషన్కి ఇక్కడ ఒక ఇలాంటి నట్టిస్తాడనమాట, ఇలా ఇస్తాడు. ఓకే, ఇది తీసేసుకోండి. ఇక మీరు వేరే టూల్స్ కొనుక్కోవాలి, అవి ఉంటేనే మనం థ్రెడ్ పోసుకోవాలి అవసరం లేదు. మీ దగ్గర ఇలాంటిది ఉంటే మీరు తీసుకోండి. ఓకే, ఏం లేదు, బాబిని ఇటు నుంచి వెళ్ళిపోకుండా ఉండేటట్టు తీసుకోండి చాలు. దీన్ని ఇలా పెట్టేసి ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ మీరు ఇలా పట్టుకోండి నోటితో. ఇక్కడైనా పోసుకోవచ్చు. ఇది మీకు కొత్త వాళ్ళకి కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇదిగోండి ఇలా అనేటప్పుడు ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా పట్టుకొని పోసుకోవాలి. ఇలా బ్యాలెన్స్ చేయగలిగితే ఓకే, లేదంటే బెస్ట్ ఏంటంటే ఇలా పట్టుకొని మీరు ఇట్లా పట్టుకొని నోట్లో పెట్టేసుకోండి. అంటే లోపలికి కాదు, జస్ట్ సపోర్ట్, పళ్ళ సపోర్ట్ ఇలా. నెక్స్ట్ ఇలా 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 పోసేటప్పుడు మీరు గమనించండి, లూజ్ వస్తుందా నార్మల్గా వెళ్తుందా అని. లూజ్ వస్తుంది అని అంటే మాత్రం మీ కుట్టు పోసు కుట్టు వస్తుంది. అలా లూజ్ రాకుండా మీరు ఒకే బ్యాలెన్స్ ఇలా పట్టుకోండి. ఫస్ట్ తొక్కడం నేర్చుకోండి. తొక్కడం వచ్చిన తర్వాత మీరు ఈ పని చేయండి, అప్పుడు మీకు లూజ్ రాదు. ఇదిగోండి చూడండి, ఇలా థ్రెడ్ పోసేటప్పుడు ఇక్కడ మీరు థ్రెడ్ లైట్గా లూజ్గా పట్టుకొని ఉంచండి అనమాట. అప్పుడే మీకు థ్రెడ్ అనేది లూజ్ రాదు. ఇదిగో మళ్ళీ ఇటువైపు ఓకే, ఇలా థ్రెడ్ అయితే ఇలా పోసుకోవాలి. మీకు లూజ్ వచ్చిందనుకోండి, 1కి 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు ఎందుకు రాదు, వచ్చే వరకు ట్రై చేద్దామని ట్రై చేస్తూనే ఉండండి. ఒక రోజు రాకపోతే ఇంకో రోజు, ఇంకో రోజు రాకపోతే ఇంకొక రోజు, తప్పకుండా వచ్చి తీరాలి, వచ్చే వరకు ట్రై చెయ్యాలి అంతే అన్నది మీరు ఫిక్స్ అవ్వండి. నెక్స్ట్ ఓకే, చూసారు కదా, ఇప్పుడు మనం దారం ఎలా పొయ్యాలన్నది చూసారు కదా. ఇంకొకసారి మీకు ఇంకొంచెం కన్ఫ్యూజ్ ఏమన్నా ఉంటే దగ్గరగా చూపిస్తాను, ఇంకొకసారి చూడండి. ఇదిగోండి, ఇలాగే పెట్టేసుకొని ఇదిగోండి చక్రం ఇలా అనండి, ఇలా పట్టుకోండి, పోయండి. ఓకే, ఇది ప్రాక్టీస్ చేయండి. ఇది లూజు లేకుండా మీకు బాబిన్లో నార్మల్గా వస్తుంది అన్న తర్వాత చక్కగా మీరు ఏం చేస్తారంటే, ఫస్ట్ మనం బాబిన్లో ఎలా పెట్టుకోవాలి ఇది కూడా తెలీదండి, బిగినర్స్కి తెలీదు. బాబిన్ ఇస్తారు, మనకి కేస్ ఇస్తారు, దీన్ని ఎట్లా పెట్టాలన్నది చాలామందికి తెలియదు అనమాట. ఓకే, ఇదిగోండి బాబిన్ తీసుకొని మనకి ఇది కేసు ఉంటుంది. ఓకే, దేనికైనా ఇదే సిస్టమ్ ఉంటుంది. దీనికి ఇలా మనం బాబిన్ పెట్టేసి ఇక్కడ నట్టు పైన ఒక లైన్ వస్తుంది, గ్యాప్, దానిలోకి మనం ఇలా తీయడమే. తీసిన తర్వాత ఇలా అంటే మూవ్ అవ్వాలన్నమాట. టైట్గా పట్టుకోకూడదు, అలా అని ఇలా మనం అనగానే వచ్చేసేయకూడదు, దారం ఇలా వచ్చేసేయాలి. ఇది మీకు మెకానిక్ ఇచ్చేటప్పుడే కరెక్ట్ కండిషన్లో ఇస్తారనమాట. మీరు తీసుకునేటప్పుడు అక్కడే మీరు దారం కుట్టి చూయించమనండి, మిషన్ మంచి కండిషన్లో ఉందా లేదా అనేది. ఓకే, ఇలా దారం ఎక్కించిన తర్వాత కొంచెం దూరం అనేది మీరు దారం ఉంచండి. ఇలాగా ఉంచిన తర్వాత మీది కింద వైపు ఇది షటిల్ ఉంటుంది కదా కింద, ఈ కింద మీకు బాబిన్ అనేది ఇలా పెట్టేసేయండి కింద. ఓకే, ఇది నాది జిగ్జాగ్ కాబట్టి నేను ఇలా స్ట్రైట్గా పెడతాను. జిగ్జాగ్కి స్ట్రైట్ వస్తుంది, నార్మల్ మిషన్కి సైడ్ వస్తుంది, అంతే డిఫరెన్స్. మీకు ఆల్రెడీ మెకానిక్ డెమో చూపిస్తారు కాబట్టి మీరు దాన్ని బట్టి పెట్టేసుకోండి, లేదంటే ఇదిగోండి ఇలా పెట్టేసేయండి. మీకు నేను చూపిస్తున్నాను, ఇలా మీ కింద పెట్టేసేసారు. ఓకే, మీరు పెట్టినప్పుడు టిక్ అని సౌండ్ రావాలి, అదే గుర్తు మీకు అక్కడ సెట్ అయిపోయినట్లు అనమాట షటిల్. ఓకే, తరువాత ఫస్ట్ అసలు దారం ఎలా ఎక్కించాలి, ఇది కూడా సందేహం ఉంటుంది స్టార్టింగ్ వాళ్ళకి. అది ఎక్కించడం కూడా చాలా కన్ఫ్యూజ్గా ఎక్కిస్తూ ఉంటారనమాట. నేను కూడా ఫేస్ చేశాను అప్పట్లో. ఫస్ట్ ఏ హోల్లో పెట్టాలి, ఇదిగోండి ఫస్ట్ ఏ హోల్లో నుంచి ఏ హోల్లోకి రావాలన్నది పెద్ద డౌట్. ఇక మనం స్టార్ట్ చేస్తున్నాం థ్రెడ్ ఎక్కియడం కోసం. ఇప్పుడు పాదం కిందకు పెట్టుకోండి. ఓకే, దానివల్ల మీకు ఇక్కడ సూది గ్యాప్ వస్తుంది, మీరు థ్రెడ్ ఎక్కియడానికి తెలుస్తుంది అనమాట. ఫస్ట్ దారాన్ని చివర్లో కట్ చేసేసుకోండి షార్ప్గా ఇలా. ఓకే, ఇక్కడ ఒక హోల్ ఉంటుంది కదా, ఫస్ట్ ఈ హోల్లోకి ఇలా ఎక్కిచ్చేసేయాలి. తరువాత ఇదిగోండి ఇక్కడ రింగ్ ఉంటుంది, ఈ రింగు కాదండి, ఈ రెండిటి రింగు అంటే ఇక్కడ మీకు బ్లాక్ కనిపిస్తుంది కదా, కొన్నిటికి స్టీల్ వస్తుంది. అట్లా రెండు రింగ్స్ మధ్యలో ఇలాగా దారం తీయండి. తీసిన తర్వాత ఇక్కడ మళ్ళీ ఇంకొక రింగ్ వస్తుంది, అదిగోండి పైకి కిందకి వస్తుంది కదా, ఆ రింగ్లోకి ఎక్కించాలన్నమాట. ఏ మిషన్కైనా దాదాపు ఇదే సిస్టమ్ ఉంటుంది. ఓకే, ఇలా వేసిన తర్వాత మీకు ఇక్కడ సపోర్ట్గా ఒక స్ప్రింగ్ కానీ ఒక స్ప్రింగ్ లాగా కానీ తీగలాగా కానీ ఇలా రాడ్ లాగానే వస్తుంది. ఇందులోకి ఇట్లా వేసేయండి. దీన్ని ఎక్కించినా ఎక్కిపోయినా పెద్ద ప్రాబ్లం కాదు. మనం దీన్ని కరెక్ట్గా వేసామంటే మీకు చిక్కు ఉండదు అనమాట దారం. ఓకే, నెక్స్ట్ ఇలా లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తుంది మనకి దారం. ఇక్కడ సూదికి హోల్ ఉంటుంది కదా, ఈ హోల్లో నుంచి దూర్చేసుకోండి. ఇది నాకు స్ట్రైట్ ఉంటుంది కాబట్టి జిగ్జాగ్ మిషన్కి నేను స్ట్రైట్ ఎక్కిస్తున్నాను. మీకు లెఫ్ట్ ఉంటుంది కాబట్టి లెఫ్ట్ నుంచి మీరు దారం తీయండి. దారం తీసిన తర్వాత టక్కున కుట్టేసేయకండి. ఫస్ట్ ఈ సూదిని కిందకనేసి కింద ఉన్నటువంటి మన బాబిన్లో దారాన్ని పైకి తీసుకోవాలి. ఇదిగోండి రెండు వచ్చేసినాయా మనకి, ఇలా రెండు వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత ఇలా పక్కకు అనేసుకొని మనం ఇప్పుడు కుట్టడం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు పాదం పైకి లేపేసుకొని కుట్టడం స్టార్ట్ చేయాలి. ఏవి స్టార్ట్ చేయాలి? ముందు తొక్కడం వచ్చేసింది, బాబిన్లో దారం పోయడం వచ్చింది, బాబిన్లో దారం కేసులో పెట్టడం వచ్చింది, కేస్ మిషన్కి సెట్ చేయడం వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు మనం క్లాత్ పైన ఇదిగోండి, మీరు స్టార్టింగే పెట్టుకోకండి. బిగినర్స్ ఇలా పాదం ఎత్తి కొంచెం క్లాత్ ఇలా వదిలేసుకోండి. దానివల్ల మీకు కొత్తగా తొక్కడం కాబట్టి మీరు గాను అంటే తొక్కేటప్పుడు చక్రం వెనక్కి తిరిగింది అనుకోండి, తక్కువ నా క్లాత్ లాక్కునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి స్టార్టింగ్ కాకుండా ఇలా ప్రాక్టీస్ చేయండి. ఫస్ట్ స్ట్రైట్ లైన్స్ ప్రాక్టీస్ చేయండి. ఎలా కుట్టు వస్తుందా లేదా అన్నది స్ట్రైట్గా ఒక లైన్ వేసుకొని ఇదిగోండి చక్రం తిప్పామా తొక్కామా, స్లోగా వెళ్ళండి, కంగారేం లేదు. మనకి 45 డేస్ ఇదే డ్యూటీ అనమాట. ఇంట్లో వర్క్ కంప్లీట్ అయిందా, డైలీ ఒక 1 అవర్ అన్నా కేటాయించామా, స్టిచ్చింగ్కి బేసిక్ నేర్చుకున్నామా, తర్వాత దాన్ని ప్రాక్టీస్ చేసామా అన్నదే మన మైండ్లో ఉండాలన్నమాట. బిగినర్స్ మీరందరూ కూడా కొత్తవారు. ఇదిగోండి మీరు ఇలా తొక్కే క్రమంలో రివర్స్ తొక్కారనుకోండి దారం తెగుతుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. మళ్ళీ దారం ఎక్కించండి, మళ్ళీ కుట్టండి. అలా మీకు ఎన్నిసార్లు మీ కంట్రోల్లోకి ఈ చక్రం ఇలా వస్తుందో, అంటే మీరు ఇలా తిప్పితే మీ సైడ్ వస్తుందో అప్పటి వరకు ప్రాక్టీస్ చేయండి. ఓకే, గమనించారా మీరు? మళ్ళీ దారం పోయిందా, ఎక్కించామా, తొక్కామా. ఇదిగోండి మీరు చెప్పాను కదా, వెంటనే మీరు తొక్కకుండా కింద దారం తీయండి. వచ్చిందా బాబిన్లో దారం, రెండు సపోర్ట్ తీసుకొని ఇప్పుడు మీరు మళ్ళీ కుట్టడం స్టార్ట్ చేయండి. స్ట్రైట్ లైన్స్, తర్వాత మీరు క్రాస్ లైన్స్ వేసుకోండి.
ఇలా చేయి మూవ్ చేసుకుంటూ క్రాస్ లైన్స్, స్ట్రైట్ లైన్స్ ఇలా ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఇంకా ఏమన్నా డౌట్ ఉంటే నాకు తప్పకుండా మెసేజ్ చేయండి. మీ డౌట్స్ పైన నేను మళ్ళీ క్లారిటీ ఇస్తాను. వీలైతే మీకు లైవ్ కూడా పెడతాను అనమాట, మీ డౌట్స్ డైరెక్ట్గా అడగడం కోసం. నాకు ఎక్కువ మంది దేని గురించి డౌట్స్ అడిగితే నేను దాన్ని బట్టి లైవ్ ప్లాన్ చేయడానికి మీకైతే నేను టైం అనేది చెప్తానన్నమాట. ఓకే, మీకు చక్కగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అని అనుకుంటున్నాను. ఇంకేమన్నా అర్థం కాకపోతే తప్పకుండా మెసేజ్ చేయండి. ఇదండి వాళ్ళ వీడియో, మన Basic Tailoring క్లాసెస్లో 4th video. ఈ వీడియో అయితే మీకు యూస్ఫుల్ అనిపిస్తుంది అనుకుంటున్నాను. యూస్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, నచ్చుంటే వీడియో లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరొక క్లాస్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching my video. Bye అండి.